మంగళగిరి పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద గల అన్నా క్యాంటీన్ ప్రారంభించినటువంటి IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మంత్రి నారా లోకేష్ అన్నా క్యాంటీన్ల గురించి మాట్లాడే అర్హత వైసీపీ పార్టీకి లేదు. చంద్రబాబు నాయుడు ఓపెన్ చేసిన అన్నా క్యాంటీన్లు మూసేసి ఈ రోజున మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉంది. అన్నా క్యాంటీన్ కు బ్యాంక్ అకౌంట్ ఇవ్వటంపై వైసీపీ నాయకులకు కౌంటర్ ఇచ్చిన నారా లోకేష్ అన్నా క్యాంటీన్ కు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్ గవర్నమెంట్ది, వాళ్ళకిలాగా మద్యంకి పర్సనల్ అకౌంట్, ఇసుకకు పర్సనల్ అకౌంట్ మాకు ఉండవు. మంగళగిరిలో ఎమ్మెల్యేగా ఇక్కడ అభివృద్ధి చేయటం నా బాధ్యత. మంగళగిరిలో అనేక సమస్యలు ప్రజా దర్బారులో ప్రజలు నా దృష్టికి తీసుకురాగా దానిపై ఒక మాస్టర్ ప్లాన్ రూపొందించడం జరుగుతోంది.
चलो पीछे हो जाओ, थोड़ा पीछे हो जाओ, पीछे हो जाओ, पीछे हो जाओ, पीछे हो जाओ, साइड हो जाओ, side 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 side.
నీకు దగ్గర ఉంది.
पीछे हो जाओ, पीछे कैमरा वाले पीछे हो जाओ।
కలుస్తానమ్మా, ప్రజాదర్బార్ భోంచేయండి. అమ్మయ్య గారు మూడు పెట్టాల, మూడు వారు మూడు చెప్పారు. మూడు చెప్పారు.
నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామ్యహం. అన్నన్నంధ్యాదో తత్ప్రదానో ప్రాణోవాన్నో శరీరమన్నాదం ప్రాణే శరీరం ప్రతిష్ఠితం శరీరే ప్రాణ ప్రతిష్ఠితాః తదేతదన్నమన్నే ప్రతిష్ఠితం స ఏతదన్నమన్నే ప్రతిష్ఠితం వేద ప్రతిష్ఠతే అన్నవాదన్నాదో భవతి ఆన్ భవతి ప్రజయాపశిర్బ్రహ్మ వర్చసేన
నా ఫ్లాష్ కొంచెం కింద దించాలి.
ఇదంతా ఆర్పిదే మేడం.
సరే, అట్లా ఉండండి.
సార్ కొంచెం సైడ్ ఇవ్వండి సార్ ప్లీజ్.
అది ఎక్కడో ఎక్కడో ఎక్కడో.
అన్న అన్న ఇటు రాకన్నా, అన్న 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 రాకన్నా రాకన్నా.
స్వామి గారు కూడా వ్యక్తిగతంగా నేను కూడా ఆనాడు ఆభరణాలు ఇవన్నీ అందిస్తాం జరిగింది. చాలామంది నాకు వచ్చి చెప్పారు, మొత్తం గుడిని, కోనేరుని, పానకాల స్వామి కూడా మొత్తం ఆ ప్రాంతం అభివృద్ధి చెందితే బాగుంటుందని చెప్పారు. నాకు కూడా చాలామంది వచ్చి ప్రజా దర్బార్లో కలిసినప్పుడు కొన్ని ఫిర్యాదులు ఇచ్చారు. దాని మేరకు మీరే చూసారు, కొన్ని యాక్షన్ కూడా తీసుకుంటాం జరిగింది. గత ఐదు సంవత్సరాలు అన్ని వ్యవస్థల్ని గత ప్రభుత్వం భ్రష్టు పట్టించింది. అవన్నీ ఒక కొలికి తీసుకురావాల్సిన బాధ్యత నా పైన ఉంది. తొలి వంద రోజుల్లోనే మీరు మార్పు చూస్తారు. గుడికి వచ్చేగల నేను అనేక మందితో మారుతున్నా, ప్లానర్స్తో డిస్కస్ చేస్తున్నా, ఎలా చేస్తే బాగుంటుంది, అభివృద్ధి ఎలా చేస్తే బాగుంటుంది, గెస్ట్ హౌస్లు, కాటేజీలు ఎక్కడ ఏర్పాటు చేయాలి, భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం గుడిని అభివృద్ధి చేస్తే బాగుంటుంది ఆలోచనతోనే ఉన్నా వాళ్ళతో చర్చించా. అది త్వరలోనే ఆ మాస్టర్ ప్లాన్ ప్రజల ముందర పెడతా. ఇంకా మంగళగిరి నియోజకవర్గంలో ట్రాఫిక్ కూడా చాలా పెద్ద సమస్య మనకి. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వ సంస్థతో నేను మాట్లాడాను, వాళ్ళు రమ్మని చెప్పా, కమిషనర్ గారి కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, అధికారుల నెంబర్ కూడా ఇచ్చాను. వాళ్ళందరూ కూర్చొని ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేయమని, అంటే ట్రాఫిక్ మేనేజ్మెంట్ ఎట్లా చేయాలి, ఎక్కడ ట్రాఫిక్ లైట్స్ రావాలి, అండర్ పాస్లు రావాలి, మొత్తం మాస్టర్ ప్లాన్ తయారు చేయాలనే లక్ష్యంతో మేము పనిచేస్తాం. అవన్నీ కూడా త్వరలోనే ప్రజల ముందర పెడతాం. వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకున్న తర్వాత అవి అమలు చేస్తాం. అది ఎన్డీఏ కూటమి గెలిచిన తర్వాత కూడా వైకాపాకి బుద్ధి రాదు. చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా నో హార్స్ ట్రేడింగ్, వాళ్ళ పార్టీ వాళ్ళని తీసుకునేదానికి లేదు, ఎవరైనా వచ్చి కూటమిలో చేరాలనుకుంటే రాజీనామా చేసి రావాల్సిందే అని చాలా స్పష్టంగా చెప్పారు. గతంలో మనం చూసాం లోకల్ బాడీ ఎన్నికలు ఎట జరిగినాం, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని ఇంట్లో కట్టేసి హౌస్ అరెస్టులు చేసి బయటికి రానికుండా అనేక ఇబ్బందులు పెడతాం జరిగింది. అడ్డగోలుగా రిగ్గింగ్ చేసి గెలుస్తాం జరిగింది. దాంట్లో భాగంగా వాళ్ళకి సూపర్ మెజారిటీ ఉంది. సో చంద్రబాబు నాయుడు గారితో మేము అందరం చర్చించినప్పుడు, పార్టీలో చర్చించినప్పుడు చాలా స్పష్టంగా నో హార్స్ ట్రేడింగ్, నాకు ఒక ఎమ్మెల్సీ ముఖ్యం కాదు, చాలా క్లియర్గా ఉన్నాను. ఏమన్నా పార్టీలో చేరాలంటే రాజీనామా చేసి రమ్మని చెప్పండి, అప్పుడే మనం ఏమైనా చేద్దాం తప్ప, లేదంటే ఏదో ఒక ఎమ్మెల్సీ గెలిచేదానికి వాళ్ళని తీసుకుంటే కరెక్ట్ కానే కాదని చాలా స్పష్టంగా చెప్పాను.
సార్, వైసీపీ అఫీషియల్గా
నా దృష్టికి అయితే ఆ సమస్య రాలేదు, అందరితోనే మారుతున్నా, నా నా దృష్టికి అయితే రాలేదు. ఒకరిద్దరు అధిక అధికారులు ఇంకా గత ప్రభుత్వంలో ఉన్నారు. అంటే మేము ఏంటంటే కక్ష సాధింపు భాగంగా ఏదో ఆలోచన ఏదో మాకు లేదు, అందరినీ తీసేయాలన్న ఆలోచనలు మేము లేవు. ఎవరైతే పని చేయగలుగుతారో, ఎవరైతే బాగా పనిచేశారు గతంలో వాళ్ళని ప్రోత్సహించాల్సిన బాధ్యత మా పైన ఉంది. ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి మమ్మల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళు మేము వదిలిపెట్టే పరిస్థితి ఉండదు. అది క్లారిటీగా ఉన్నాను. సో తప్పనిసరి ఇన్ఛార్జ్ మంత్రులు క్యాబినెట్లో నిర్ణయించి వేస్తారు. దాన్ని బట్టి ఇన్ఛార్జ్ మంత్రి గారు అందరితో కూర్చుని లోకల్గా ఉన్న సమస్యలు పరిష్కరిస్తారు. ఎత్తున కుంభకోణాలు జరిగింది. స్కూల్ కిట్ కొనుగోలులో కుంభకోణం జరిగిందని గౌరవ శాసనసభ్యులే శాసన సభ సాక్షిగా, శాసన మండలి సభ్యులు శాసన మండలి సాక్షిగా నన్ను ప్రశ్నించారు. దానిపైన నేను కమిటీ కూడా వేస్తానని హామీ ఇస్తాను జరిగింది. సో గత ప్రభుత్వంలో ఏ డిపార్ట్మెంట్లు చూసినా కుంభకోణం జరిగింది. అవన్నీ ఒక్కొక్కటి సిస్టమేటిక్గా బయట పెడతాం, ప్రజల ముందర పెడతాం. తప్పనిసరిగా గతంలో నేను ఇచ్చిన హామీ మేరకు వాళ్ళపైన మేము యాక్షన్ తీసుకుంటాము. రూపాయలు అన్న క్యాంటీన్ ఐదు రూపాయలు భోజనం పెడతానని మేము హామీ ఇచ్చాం, అది అమలు చేసాం. అసలు అన్న క్యాంటీన్ గురించి మాట్లాడే హక్కు వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది? సూటిగా ప్రశ్నిస్తున్నా. ఆ ఫేక్ జగన్ని నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, అన్న క్యాంటీన్ గురించి మాట్లాడే హక్కు నీకు ఎవరిచ్చారు? అన్న క్యాంటీన్ మూసేసింది మీరు, మళ్ళీ మీకు మాట్లాడే హక్కు ఎవరిచ్చారు? ఇంకోటి అడుగుతున్నా, దాతలు రమ్మంటున్నా తప్ప అది? అకౌంట్ ఇచ్చా, అది ఏ account? Government of Andhra Pradesh account. ఎందుకంత భయపడుతున్నారు? అంటే వాళ్ళలాగా లిక్కర్లో సొంత అకౌంట్లు మేము ఎప్పుడు పెట్టుకోము స్వామి, వాళ్ళలాగా ఇసుకలో మేము సొంత అకౌంట్లు మేము పెట్టుకోము. ఏం వచ్చినా ప్రభుత్వానికి ఇస్తాం, ప్రభుత్వం అది నడుస్తూ ఉంటుంది. అన్న క్యాంటీన్ ఒక వ్యవస్థగా ఏర్పాటు చేయాలి, శాశ్వతంగా నడవాలనే ఆలోచనతో మేము ఉన్నాం. దాతలు ముందరకు వస్తారు, దాతలు ఆదుకుంటారు. ఒక నిధి ఏర్పాటు చేస్తాం, ఆ నిధి నుంచి వచ్చే ఇంట్రెస్ట్ కానీ అన్ని ఖర్చు పెట్టి అన్న క్యాంటీన్లు అద్భుతంగా నడిపిస్తుంది తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. అన్న క్యాంటీన్ తిరిగి ప్రారంభిస్తామని చెప్పాం. గతంలో ఏ డిజైన్ ఉందో అదే డిజైన్ మేము అమలు చేస్తాం. No questions, all answered. ఇంకా డౌట్స్ లేవు కదా
అదే సార్, కొన్ని ప్రముఖ కాలేజీలు, యూనివర్సిటీలు అధిక ఫీజులు వసూలు చేస్తున్నాయి అని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి కదా సార్, దాని మీద విద్యాశాఖ మంత్రిగా మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
అమ్మ? ఇక్కడ ప్రధానంగా మనం చూస్తే గత ప్రభుత్వం ఫీ రెగ్యులేటరీ కమిషన్ అని ఏర్పాటు చేసింది. దానివల్ల చాలా కాలేజెస్ కూడా మూసుకుపోయినాయి. మీరు ఒక్కసారి చూస్తే నాణ్యమైన విద్య అందించాలి, రీసెర్చ్ జరగాలంటే మంచి ప్రొఫెసర్స్ అవసరం. సో నేను కూడా ప్రైవేట్ యూనివర్సిటీస్తో చర్చిస్తున్నా. థర్టీ ఫైవ్ పర్సెంట్ ప్రభుత్వం నుంచి పంపించిన విద్యార్థులకి ప్రభుత్వం ఫిక్స్ చేసిన రేటుకే ఛార్జ్ చేయాలి. అది కూడా రీయింబర్స్మెంట్ ప్రభుత్వం చెల్లిస్తుంది. ఆ విధానం ఎలా స్ట్రీమ్ లైన్ చేయాలి, ఆ విధానాన్ని ఎలా ముందలు తీసుకెళ్ళాలి, దానిపైన వాళ్ళతో నేను చర్చిస్తున్నా. గత ప్రభుత్వం దాదాపు రెండు వేల నూట యాభై కోట్లు, రెండు రెండు వేల రెండు వందల కోట్లు సుమారుగా ఫీ రీయింబర్స్మెంట్ బకాయిలు పెట్టిపోయింది. సో ఇప్పుడు చాలా చాలామంది విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యమంత్రి గారు తమ త్వరలోనే మాకు రివ్యూ మీటింగ్ ఉంది, దాంట్లో చర్చిస్తున్నాం. పాత ఫీ రీయింబర్స్మెంట్ విధానం తీసుకొద్దాం అనేది మా లక్ష్యం. సో తల్లిదండ్రులకి పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా డైరెక్ట్గా ప్రభుత్వం ఈ కాలేజ్ యజమాని అకౌంట్లో డబ్బులు వేస్తాం. సో పిల్లలకి ఎలాంటి ఇబ్బంది ఉండదు, వాళ్ళు హాయిగా వెళ్ళి చదువుకోవచ్చు. ఒక నెల అటు ఇటు లేట్ అవుతే అది ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది. తల్లిదండ్రులకి పిల్లలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయాలనేది మా లక్ష్యం.